దక్కించుకోండి. ఎవడైతే నాయకుడిగా, ఎవడైతే జాతి కోసం ముందుకు పోతాడో వాడిని మీరు గౌరవించడం నేర్చుకోండి. నా జాతి బిడ్డ, నా వాడు నరసింహాచారి ఈ రోజు రోడ్డు మీదకి వచ్చిండు, వాడిని గౌరవించండి. కానీ వెనకంగా మీరు తప్పుడు మాటలు మాట్లాడు సహకరిస్తున్నారు. సహకరించని వాళ్ళు వాళ్ళకే నేను చెప్పేది, ఎవరైనా సహకరించకపోతే మీరు కామ్గా ఉండండి, కానీ సమాజానికి నష్టం చేసే పని చేయవద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు సహకరించకపోవచ్చు, కానీ నష్టం చేయవద్దని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా. కాబట్టి ఎన్నో రాజకీయాలలో, ఎన్నో ఉద్యమాలలో చూసాం, దెబ్బలు తిన్నాం. తెలంగాణ ఉద్యమంలో నన్ను అనేక మంది ఇక్కడ చూసిన వాళ్ళు ఉన్నారు. నా మీద 150 కేసులు ఉన్నాయి. ఢిల్లీలో పడితే బొక్కలు ఇరిగిపోయినాయి. 6 నెలలు మంచం మీద పడ్డా. ఒక విశ్వకర్మ జాతి బిడ్డ అడ్వకేట్ జేఏసీలో అధికార ప్రతినిధిగా ఉండి తెలంగాణ రాష్ట్రం కావాలని అగ్రభాగా నుండి పోరాటం చేశా. అందుకే ఆ రోజు హైకోర్టులో గవర్నమెంట్ ప్లీడర్ ఇచ్చారు. తర్వాత బీసీ కమిషన్ సభ్యులు ఇచ్చారు. బీసీ కమిషన్ సభ్యుడు అంటే ఒక క్యాబినెట్ ర్యాంకు తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి. అయినా నేను ఎప్పుడు కూడా ఎక్కడికి పోయినా, ఇలా దేశం మొత్తం తిరిగి వచ్చా, కర్ణాటక పోయినా, తమిళనాడు పోయినా, మహారాష్ట్ర పోయినా, మధ్యప్రదేశ్ పోయినా, ఎక్కడికి పోయినా ఒకటే అడుగుతా. అక్కడ వచ్చిన ఆఫీసర్లు కూర్చుంటారు, చీఫ్ సెక్రటరీ ఉంటారు, హై లెవెల్ మీటింగ్ ఉంటాయి కాబట్టి, అయ్యా ఈ రాష్ట్రంలో మా విశ్వకర్మ ఎవడైనా ఉన్నాడా? మా జాతి బిడ్డ ఎవరైనా ఎమ్మెల్యే ఉన్నారా? లేరు. మంత్రి ఉన్నారా? లేరు. చైర్మన్లు ఉన్నారా? లేరు. కమిషన్ మెంబర్లు ఉన్నారా? లేరు. ఏంటి దౌర్భాగ్యం? ఎక్కడ పోయినా ఇదే పరిస్థితి ఉన్నది. కానీ ఈ జాతిని నిలబెట్టింది, ఈ ప్రభుత్వాలను నడిపించేది. ఈ ప్రభుత్వాలకి ఇన్ని కోట్ల రూపాయలు వచ్చినాయంటే ఆ కోట్ల రూపాయలకి కారణం మనం కదా. కాబట్టి మనం అడగకపోతే ఎవరిస్తారు? మనం అడగకపోతే